పశ్చిమగోదావరి జిల్లా భీమవరం పట్టణ టీడీపీ కార్యాలయంలో దివంగత NTR వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోళ్ల నాగేశ్వరరావు, టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లేడీస్ చేయండి. ఇప్పుడు ఎవరు ఎలా ఉంటుంది మామూలు? సీన్ ఉండు, ఒకసారి వస్తున్నారు వెంకటేశ్వరరావు.
ఒక రెండు గంటల టైం కేటాయించి మనం ఉన్న వాళ్ళని పక్కన ఇది కూడా.
జోహార్ ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్.
సార్ వెనక్కి సార్ ఒకసారి ఫోటో అయిపోయింది సార్. బాగా
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈవేళ మరి ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా సరే ఆయన వర్ధంతి కానీ, స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి కానీ, జయంతి కానీ ఒక పండగ వాతావరణంలో ఆయన గుర్తు చేసుకుంటూ చేసుకునే తెలుగు ప్రజలందరూ ఈ రోజున ఉన్నారు. ఒకసారి వేళ ముప్పై ఒకటి తొమ్మిది సుబ్బారా ముప్పైనా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మరి తెలుగువారి గుండెల్లో ఒక యుగ పురుషుడిగా ఆయన ఉన్నారు. ఈ రోజున ఆయన ముప్పైవ వర్ధంతి మరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టి దాదాపుగా మా మానవ సేవే మాధవ సేవ, సమాజమే దేవుళ్ళని ఒక నినాదంతో మరి పార్టీ పెట్టడం జరిగింది, మనందరికీ తెలుసు. అదేవిధంగా మరి ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆదుకోవాలని, దాదాపు ఇరవై రూపాయలతో పెన్షన్ ప్రారంభించిన మహనీయుడు ఎవరైనా ఉన్నారు అంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఈ రోజున ఆయన బాటలోనే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ఇరవై రూపాయలు పెన్షన్ ఉన్న దాన్ని నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది. ఈ రోజున ఎంతో మంది పేదవాళ్ళకి సంక్షేమం ఎన్నో రకాలుగా స్త్రీ శక్తి రూపంలో బస్సు, ఉచిత బస్సు కానీ మహిళలకి ఈ రోజున ఆ రోజున ఎన్టీ రామారావు గారు ఆస్తులు హక్కు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఎన్నో స్త్రీలకి, మహిళలకి మరి అనుకూలంగా నా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ఎన్నో అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజున ఒక బా పద్మశ్రీ అవార్డు ఉన్న మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని గుర్తు చేసుకుంటూ ఆయన బాటలోనే మనం అందరం నడుస్తున్నాం. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ఆయన పెట్టిన పథకాలను పెంచుకుంటూ ఈ రోజున ప్రజల్లో, ప్రజల మనసుల్లో ఉన్నారు. ఒక పసుపచ్చని వాళ్ళ సింబల్ పెట్టి ఆ రోజున ఎన్టీ రామారావు గారు ప్రజల మనసులో నిలిచారు. ఈ రోజున మన తెలుగువారు ఎక్కడున్నా సరే, తెలుగు జాతి ఎక్కడున్నా సరే, తెలుగు మాట్లాడే వాళ్ళు ఎక్కడున్నా సరే తెలుగు మాట్లాడాలని పెట్టింది కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారే. మన తెలుగువారి మాట, తెలుగు భాష రావాలని మరి తెలు మరి ఢిల్లీలో కూడా ఆయన స్ఫూర్తితో అందరూ కూడా తెలుగు మాట్లాడటం ఈ రోజున మనందరికీ తెలుసు. ఆయన ఎప్పుడు గుర్తు పెట్టుకునే విధంగా మనం అందరం కూడా ఈ రోజున యువత ముఖ్యంగా ఆయన బాటల్లో నడిచి ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా ఉండాలి. స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా మనం అందరం పనిచేస్తున్నామని తెలియజేసుకుంటూ ఈ రోజున ఇక్కడికి వచ్చేసిన తెలుగు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
ఏ నిశ్శబ్దంగా ఉండండి.
తెలుగువారి అందాల నటుడు, రాముడుగా కృష్ణుడుగా ఎన్నో పాత్రల్లో ఆ దేవుని ప్రత్యక్షంగా మనం చూడబోయిన ఆ పాత్రలో ఎన్టీ రామారావు గారిని చూసుకున్నాం. అటువంటి గొప్ప వ్యక్తి రాజ సినీ పరిశ్రమలోనే మగుటూ లేని మహారాజు వెలుగుతున్న సందర్భంలో ఆనాటి కాంగ్రెస్ పార్టీ చేసే దుర్మార్గాలను ఎదిరించి మరి తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలలనే అధికారంలో తీసుకొచ్చి గిన్నిస్ బుక్ ఎక్కిన మహనీయుడు Nandamuri Taraka Rama Rao గారికి ఈరోజు భీమవరం నియోజకవర్గ మరి తెలుగుదేశం పార్టీ తరఫున, ప్రజల తరఫున తోట సీతారామ గారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఆయన చేసిన గొప్ప పరిపాలన, ఆయన పరిపాలనలో ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకు మార్పులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ని సంక్షేమాన్ని అనేదాన్ని ప్రజలకి పరిచయం చేసిన భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి ఎవరున్నారంటే ఆనాటి మాజీ ముఖ్యమంత్రి నారా Nandamuri Taraka Rama Rao గారు అని చెప్పి చెప్పక తప్పదు. ఆయన అడుగుజాడలోనే నారా చంద్రబాబు నాయుడు కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ రాష్ట్రాన్ని దేశంలోనూ అంతర్జాతీయంగా కూడా ఎంతో గొప్ప స్థాయికి తీసుకెళ్లిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజులో Nandamuri Taraka Rama Rao గారు నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి దేశంలో ఉన్న రాజకీయ పునరేకీకరణ చేసి మరి నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా, అలాగే మరి ఓ టైంలో అయితే మరి భారత పార్లమెంట్లో ఒక ప్రతిపక్ష పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పక తప్పదు. అంత గొప్ప వ్యక్తిని స్మరించుకుంటూ రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, తర్వాత లోకేష్ బాబు గారిని మనందరం Nandamuri Taraka Rama Rao గారు ఆదర్శంగా తీసుకుని వాళ్ళందరి నాయకత్వంలో మనం ముందుకు వెళ్ళాలని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది. కార్యకర్తలందరూ కూడా Nandamuri Taraka Rama Rao గారిని ఆదర్శంగా తీసుకుని కార్యక్రమం చేయాలని సందర్భంగా తెలుసుకుంటూ ఈ రోజు భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి Nandamuri Taraka Rama Rao ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కీర్తిశేషులు, తెలుగు ప్రజల యొక్క అభిమాన నటులు, మాజీ ముఖ్యమంత్రి పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఈ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలంకృతం చేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతాలక్ష్మి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి Nandamuri Taraka Rama Rao గారు తెలుగు ప్రజల యొక్క అభిమాన నటుడు. మరి ఆయన ఎన్నో పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలు నటించి సుమారు మూడు వందల చిత్రాలు నటించి తర్వాత తెలుగు ప్రజల యొక్క ఆయనకి ఇచ్చినటువంటి గౌరవానికి ప్రజలు కూడా నేను ఏదైనా చెయ్యాలి అనే సంకల్పంతో ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం, అవినీతి అక్రమాలతో ఊరుకుపోయి తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవానికి దెబ్బతినడం దృష్టిలో పెట్టుకుని ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆయన తొమ్మిది మాసాలు సుడిగాలిలో పర్యటించి రాష్ట్ర వ్యాప్తంగా మరి అధికారం చేపట్టిన తర్వాత మరి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని రాష్ట్ర ప్రజలకు అందించడం జరిగింది. ప్రధానంగా మహిళల ఆస్తుల హక్కు కానీ, మరి మండల వ్యవస్థను కానీ, అనేక కర్ణ మున్సిపల్ వ్యవస్థను రద్దు చేయడం కానీ, అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, పక్కా గృహ నిర్మాణం చేయడం కానీ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి మహానీయుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అలాగే యువ నాయకులు లోకేష్ గారు ఆధ్వర్యంలో పార్టీని బలోపేతం చేస్తూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏమైతే రాష్ట్ర ప్రభుత్వం మరి గతంలో ఎన్నికల ముందు వాగ్దానాలు చేశారో అన్ని వాగ్దానాలు కూడా మరి సిక్స్ సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తూ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆ పరిశ్రమలు తీసుకొస్తూ మరి అమరావతి ఆ రాజధాని అభివృద్ధి పరచడంలో కానీ, అలాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయడంలో కానీ చేస్తున్న కృషి ఈ రోజున ప్రజలందరూ కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావుకి మేము అందరూ కూడా ఈ రాష్ట్ర పార్టీ తరఫున అందరూ కూడా ఈ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి మరి ఈ కార్యక్రమం పాల్గొన్నందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నారు. జై హింద్, జై తెలుగుదేశం.